హాయ్ ఫ్రెండ్స్, ప్రభాస్ తీసే కొత్త సినిమా రాజాసాబ్ నుంచి అయితే ప్రస్తుతం అప్డేట్లు అయితే వస్తున్నాయి. ఇన్ని నెలలుగా అప్డేట్లు లేక ఫ్యాన్స్ అందరూ ఎంతో నిరాశతో బాధపడేవారు. కానీ ఈ మధ్య రిలీజ్ డేట్ను కూడా ప్రకటించారు. అయితే కొత్త పోస్టర్లను కూడా వదిలారు. తాజాగా అందరినీ ఆకట్టుకునేలా టీజర్ను కూడా రిలీజ్ చేశారు. ఈ టీజర్తోనే రాజాసాబ్ నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతుంది. అయితే ఈ ట్రైలర్ను చూస్తుంటే రాజాసాబ్లో కామెడీ, హర్రర్ ఎలిమెంట్స్ ఏ రేంజ్లో ఉంటాయో అర్థమైపోతుంది మనకి. అయితే ఈ సినిమా కోసం ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు టీజర్ని అయితే రిలీజ్ చేశారు. టీజర్లో ప్రభాస్ గారు డైలాగ్స్ ఏంటి, లుక్స్ ఏంటి, చాలా అంటే చాలా బాగున్నాయి. అయితే డార్లింగ్ ప్రభాస్ రాజాసాబ్ టీజర్ అయితే రిలీజ్ అయ్యి క్షణాల్లోనే టాప్లో ట్రెండ్ అవుతుంది. సోషల్ మీడియాలో ప్రస్తుతం రాజాసాబ్ టీజర్ అయితే ఎక్కువగానే చర్చల్లోకి వెళ్తుంది. టీజర్లో చూపించిన విజువల్స్ ఏంటి, కామెడీ ఏంటి, హర్రర్ ఏంటి, అన్ని ఎలిమెంట్స్ కూడా అందరినీ ఆకట్టుకునేలా ఉన్నాయి. అయితే ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు, కామెడియన్లు అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఇక డార్లింగ్ ప్రభాస్ను మారుతి చూపించిన తీరుకు అందరూ కూడా ఫిదా అవుతున్నారు. ట్రైలర్లో చివరి షార్ట్ డైలాగ్ మాత్రం అందరికీ పిచ్చి పిచ్చిగా నచ్చేలా ఉంది. 148 సెకండ్లు నిడివి ఉన్న ఈ రాజాసాబ్ టీజర్కు ఫ్యాన్స్ అందరూ ఫిదా అవుతున్నారు. ఇందులో ప్రభాస్ వింటేజ్ లుక్స్ మాత్రం చాలా అదిరిపోయాయని చెప్పొచ్చు. ఇక ముగ్గురు హీరోయిన్లు గ్లామర్, వారితో ప్రభాస్ చేసిన సీన్లు, కామెడీ, రొమాంటిక్ మొత్తం కూడా చాలా బాగున్నాయని చెప్పొచ్చు. ఇక సంజయ్ దత్తా వింత గెటప్స్, ఆ రాజమహల్ చుట్టూ జరిగే కథ, హర్రర్ ఎలిమెంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక ఈ టీజర్లో విఎఫ్ఎక్స్ మాత్రం చాలా అదిరిపోయిందని చెప్పొచ్చు. టీజర్లో ప్రభాస్ స్టైలిష్ యాక్షన్ సీక్వెన్స్ ఫ్యాన్స్కి ట్రీట్లా ఉన్నాయి. మరీ ముఖ్యంగా తమన్ బీజిఎం మాత్రం టాప్ నాచ్లో ఉందని చెప్పొచ్చు. ఇక కెమెరా వర్క్ మాత్రం పీపుల్స్ మీడియా గ్రాండియర్ను చూపించేలా ఉంది. పేరు టీజర్ అని పెట్టారు కానీ ఇది ట్రైలర్లా ఉంది. ఇక టీజర్ మహా అయితే 60 లేదా 90 సెకండ్లు ఉంటుంది. కానీ ఇలా 2.5 నిమిషాలతో కట్ చేసిన టీజర్ ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ అవుతుంది. తాత వైర్ కట్ చేశాడేమో చూడండిరా బయట అంటూ డార్లింగ్ చెప్పిన డైలాగ్ అందరినీ నవ్విస్తుంది. ఇక టీజర్ తర్వాత మారుతికి డార్లింగ్ ఫ్యాన్స్ మదిలో 10 మెట్లు అయితే ఎక్కేశాడని చెప్పొచ్చు. అసలు డార్లింగ్ని ఎలా చూడాలని ఫ్యాన్స్ ఇన్నాళ్ళగా అనుకుంటున్నారో అచ్చం అలానే చూపించారు మారుతి. ఇక ఈ టీజర్ చూసిన తర్వాత ఫ్యాన్స్ సైతం నీకు గుడి కట్టినా పర్వాలేదు అంటున్నారు మారుతిని. బన్నీవాస్ అయితే ఆల్రెడీ ఈ టీజర్కు రివ్యూ కూడా ఇచ్చేశారు. ఎంతో అద్భుతంగా ఉందని చెప్పుకొచ్చారు. ఎనిమేటర్గా మొదలైన కెరియర్ ఇప్పుడు ఇలా రాజాసాబ్తో పీక్స్కి వెళ్ళిందని మారుతిని అయితే ఆకాశానికి ఎత్తేయడం జరిగింది. నీ టాలెంట్ మొత్తాన్ని ఇందులో చూపించావని అన్నారు బన్నీవాసు. చితక్కొట్టేశావంతే, నిన్ను చూస్తుంటే ఎంతో గర్వంగా ఉందంటూ రాజాసాబ్ టీజర్ రివ్యూను ఫస్ట్ ఇచ్చేశారు బన్నీవాసు.
ఇక డార్లింగ్ ఫ్యాన్స్ అందరూ రెడ్ బుల్ తాగినంత ఎనర్జీతో ఊగిపోతున్నారని అంటున్నారు అందరూ. అయితే లాస్ట్ డైలాగ్ మాత్రం పొట్ట పగుల్స్ అని హింట్ ఇచ్చేశారు మన ఫ్యాన్స్.
ఇక రాజా సాబ్ డిసెంబర్ 5న గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఈ మూవీని పీపుల్స్ మీడియా భారీ ఎత్తున నిర్మించింది. ఈ ఒక్క మూవీ తన కంపెనీ నష్టాల్ని ఎంతవరకు పోగొట్టుకున్న డబ్బుని మొత్తం రికవరీ చేస్తుందన్న కాన్ఫిడెన్స్ని విశ్వప్రసాద్ వ్యక్తం చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఇక టీజర్ రిలీజ్ సందర్భంగా తన సొంతూరులో తనకు థియేటర్లో పెట్టిన కటౌట్ని చూసి మారుతి ఎంతగానో ఎమోషనల్ అయ్యారు.
ఇక ప్రసాద్ ఐమాక్స్ ముందుట భారీ కటౌట్ను అయితే లాంచ్ చేశారు. ఈ కటౌట్ కోసం అభిమానులు అయితే భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. టీజర్ రిలీజ్ కంటే ముందు జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అభిమానులు అయితే సందడి చేస్తున్నారు. అక్కడ స్పెషల్గా స్క్రీనింగ్ చేసిన టీజర్ను చూసి ఫ్యాన్స్ అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. మారుతి డైరెక్షన్లో వస్తున్న ప్రభాస్ రాజా సాబ్ సినిమా హిట్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.